హాయ్ అండి, ఇవాళ మీ ముందుకు సరికొత్త శారీస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటి అనుకుంటున్నారా? స్పేస్ సిల్క్ శారీస్ అండి. బ్యూటిఫుల్ వర్క్ అండి. స్పేస్ సిల్క్కి మంచి వర్క్ వచ్చి మంచి స్టోన్ వర్క్ సూపర్గా జిగేల్ జిగేల్ మని మెరుస్తుందండి. క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఎంత బాగుందో అసలుకి, సూపర్ క్వాలిటీ. మంచి పర్పల్ కలర్ అండి శారీ. మీకు ఈ ఫోర్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా పర్పల్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, పెసర గ్రీన్ కలర్ కానీ, రామా బ్లూ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫోర్త్ కలర్ అది రామా బ్లూలో కొంచెం ఎమరాల గ్రీన్ మిక్స్డ్ అనమాట, అంటే షేడెడ్ అనమాట. స్పేస్ సిల్క్ అంటే టూ కలర్స్ షేడెడ్ అనమాట. సూపర్గా ఉన్నాయి saris. Very very reasonable cost అండి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. శారీలో చూడండి, ఇది పళ్ళు సైడ్ వస్తుందన్నమాట. ఇదంతా కూడా ఇదేమో బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్. మీకు హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి చక్కగా వర్క్ చేయించుకునే పని లేకుండా మీకు ఇలా వర్క్ కూడా వచ్చేసిందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు అంటే సారీ బ్యాక్ నెక్ అండి. అలాగే టూ వైపు టూ సైడ్స్ హ్యాండ్స్కి వచ్చేసింది, మీకు బ్యాక్ నెక్ వచ్చేసింది. చాలా బాగుందండి. మీకు ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాను. ఇదిగోండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇదంతా కూడా వర్క్ అండి, మీకు ఫాయిల్ కాదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, హెవీ వర్క్ అనమాట. అసలు మీకు ప్లెయిన్ శారీ కాస్ట్లోనే మీకు ఈ శారీస్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆషాఢం ఆఫర్ కింద అనమాట. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉందనమాట. సూపర్గా ఉందండి. వర్క్ కూడా చూడండి ఎంత నైస్గా ఉందో. మంచి స్టోన్ వర్క్ వచ్చేసి మీకు ఇదంతా కూడా థ్రెడ్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే స్పేస్ సిల్క్ అండి. సూపర్ ఉందండి అసలుకి. వెరీ వెయిట్లెస్, ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి పార్టీలకు, నైట్ టైం పార్టీస్కి అయితే వెరీ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇంత మంచి శారీస్ మనం ఇస్తున్న cost only twelve fifty free shipping అండి. Only twelve fifty free shipping. Only four colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పల్ కలర్, ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలరు. శారీ చూడండి, ప్రతి శారీ చూపిస్తాను మీకు. చిన్న చిన్న వీడియోస్ తోటి మంచి మంచి మోడల్స్, మంచి మంచి శారీస్ మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి. పెసర్ గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలరు. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి హైలైట్ కదండి, అదే ఈ శారీ అయితే అద్దరిపోతుంది, అంతా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రామా బ్లూ కలర్. ఏమున్నాయండి కలర్స్ అసలుకి చూడండి, త్రీ కలర్స్. ఇదిగోండి ఈ కలర్ కూడా చూడండి ఎంత నైస్ లుక్ ఉందంటే అంత నైస్ లుక్ ఉందన్నమాట. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ ఫోర్ ఫోర్ శారీస్లో ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్. మీరు బుక్ చేసుకుని త్రీ డేస్లో మీకు శారీస్ అనేది వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.